రెండవ అనుభూతి, నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా, దేశం అట్టుడుకుతా ఉంది, దేశం అంతా ఆందోళన పడతా ఉంది. చైనా మొట్టమొదటి ఎఫెక్టెడ్ దేశం, 130 రోజులలో 1000 పడకల హాస్పిటల్ నిర్మించింది. అమెరికా విలువిల్లాడుతా ఉంది, అంత గొప్ప దేశం. అక్కడే ఆక్సిజన్ లేదట, అక్కడే నీకు వెంటిలేటర్ లేవట, డాక్టర్లు లేరట, నర్సులు అక్కడ మూడు మూడు రోజుల పాటు, నాలుగు నాలుగు రోజుల పాటు కుటుంబాన్ని వదిలిపెట్టి, చిన్న పిల్లల్ని వదిలిపెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా ఒక నర్సు పెట్టింది, నేను నా సొంత కూతురు, చిన్న పాప, ఆమెకు పాలివ్వలేకపోతున్నా, నేను శవాల గుట్టలో ఇక్కడ కన్నీళ్ళతో బిక్కు బిక్కుమంటూ ట్రీట్మెంట్ ఇస్తున్నా అని చెప్పి ఆమె ట్వీట్ చేసింది. అలాంటి సందర్భంలో బ్రిటన్ ప్రధానమంత్రి ఏడ్చిండు, ఇరాన్ ప్రధానమంత్రి ఏడ్చిండు, ఇవాళ ఉన్నటువంటి అధ్యక్షుడు ఏడ్చిండు, ఓ దేవుడా కాపాడని చెప్పి మొరపెట్టుకున్నారు. ఈ రోగం భారతదేశానికి వస్తే శవాల గుట్టలైతే అని చెప్పి భయపెట్టించిండ్రు బయటి వాళ్ళు. కానీ మోడీ గారు మాత్రం భయపడలే, మోడీ గారు మాత్రం కన్నీళ్ళు కార్చలే. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ప్రజానీకానికి ధైర్యం ఇవ్వడమే ఇప్పుడున్న మందని చెప్పి దేశ ప్రజానీకానికి ధైర్యాన్ని ఇచ్చిన మహనీయుడు narendra modi గారు. ఆనాడు ఇవాళ మన కిషన్ గారు చెప్పిన స్కీమ్ 81 కోట్ల మందికి, 81 కోట్ల మందికి, ప్రతి మనిషికి ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ మనిషి ఆ మనిషి అని తేడా లేకుండా 5 కిలోల చొప్పున అన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టడమే కాదు, ఈ రోగం ఎఫెక్ట్ ఇంకో 5 ఏళ్ళు ఉంటుందో 10 ఏళ్ళు ఉంటుందో అని చెప్పి 2029 వరకు 5 కిలోల బియ్యం చొప్పున ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్న మహనీయుడు narendra modi గారి. మన దేశాన్ని థర్డ్ వరల్డ్ కంట్రీ అంటాం. ఇది పేద దేశం. మనకు వ్యాక్సిన్ కావాలంటే, మనకు ఇంకో టెక్నాలజీ కావాలంటే అమెరికా కావాలి, వెస్టర్న్ కంట్రీస్ కావాలి. కానీ narendra modi గారు ఈ ప్రజలలో ఉన్న భయం పోవాలంటే, ఈ కరోనా రోగం పోకపోతే దేశం అభివృద్ధి చెందలేదని చెప్పి అనేక ప్రోటోకాల్స్ ఉంటాయి వ్యాక్సిన్ ఉత్పత్తి చేయాలంటే. ఇప్పుడున్న పరిస్థితులలో చూడవలసింది ప్రోటోకాల్స్ కాదు, ఇప్పుడున్న పరిస్థితులలో ఒక వ్యాక్సిన్ రావాలని చెప్పి ఇవాళ స్వయంగా హైదరాబాద్లో 2 కంపెనీలకు ఆర్డర్ ఇచ్చింది. బాజాప్తా భారత ట్రెజరీ నుంచి చెక్కులు ఇచ్చి, అడ్వాన్స్ ఇచ్చి ఇంత గొప్ప వ్యాక్సిన్ ప్రోగ్రామ్కి సామాన్యులు రీసెర్చ్ చేయలేరు, సామాన్యులు ఉత్పత్తి చేయలేరని చెప్పి ఇవాళ బాజాప్తా ప్రభుత్వ పరంగా ఉన్న డబ్బులు ఇచ్చి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా 1, 2, 3 కాదు డోసులు ఇచ్చింది, ప్రపంచానికి వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచ ప్రజానీకాన్ని ఆదుకున్న దేశం భారతదేశం. వారు ప్రపంచం తిరుగుతూ ఉంటే ఒకరోజు నేను చూసిన కల్లారా, ఒక దేశ ప్రధానమంత్రి, ప్రెసిడెంట్ ఆయన మోడీ గారు కాళ్ళ మీద పడి వేడుకున్నాడు, నువ్వు నా దేశాన్ని రక్షించినవే అని చెప్పి వ్యాక్సిన్ ఇచ్చి. అది భారత్ మాత. Make in India, made in India. Research లేకపోతే డెవలప్మెంట్ లేదు. రీసెర్చ్కు ప్రోత్సహించాలి. మేధా సంపత్తికి కొదవలేని దేశం భారతదేశం. మన మేధాశక్తి పరాయి దేశాలలో ఊడిగం చేస్తా ఉంది, పరాయి దేశాలకి ఉపయోగపడతా ఉందని చెప్పి ఇవాళ స్టార్టప్లకి ఊతమిచ్చి, స్టార్టప్లకి ఊతమిచ్చి లక్షల కోట్ల రూపాయలు కేటాయించి ఇవాళ Make in India, made in India, దాని ఫలితం మన ఆపరేషన్ సింధూర్లో తెలిసొచ్చింది ప్రపంచానికి ఒక బ్రహ్మోస్ రూపంలో. మీకు తెలుసు, అనేక రకాల స్కీములు ఇవాళ మాట్లాడే మాటలు. ఇంతకుముందు మా సీతారాం నాయక్ గారు చెప్పిండ్రు, 54 సంవత్సరాల చరిత్ర మీది. కానీ ఏముంది గర్వకారణం? ఇంతకుముందు మా కిషన్ గారు చెప్పినట్టుగా ఒక స్పెక్ట్రమ్ స్కామ్, ఒక బోఫోర్స్ స్కామ్, ఒక 2G scam, ఒక కోల్ స్కామ్, ఒక హౌసింగ్ స్కామ్, ఒక కామన్వెల్త్ గేమ్స్ స్కామ్. సొంత మంత్రులే, సొంత మంత్రులే జైళ్ళల్లో ఉన్న నికృష్టమైన పరిస్థితికి నిదర్శనం. ఆ చరిత్రకి రూపశిల్పులు కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా మీరు చెప్పండి. నేను అడుగుతా ఉన్నా, మా తాతలు నేతులు తాగిండ్రు, మీరు మా మూతులు వాసన చూడండి. స్వతంత్ర సంగ్రామంలో, స్వతంత్ర సంగ్రామంలో భారత జాతి నిలబడి కొట్లాడింది. నీవు మాత్రమే కారణం కాదు సుమా, దాన్ని సొమ్ము చేసుకునే ప్రయత్నం చేసినావు. ఇంకా చాలా ఉన్నాయి. నెహ్రూ నుంచి మొదలు పెడితేనే స్కామ్లు మొదలయ్యాయని చెప్పి పెద్ద బుక్ ఉన్నది. మొట్టమొదటి స్కామ్ జీపులు కొనుగోలు స్కామ్, మిలిటరీ జీపులు కొనుగోలు స్కామ్. ఏం చెప్తాం? అందుకని మీ చరిత్ర స్కాముల చరిత్ర, మా చరిత్ర తెలంగాణ భారత జాతి తలకాయ ఎత్తుకొని ఏ దేశంలో ఉన్నా కూడా I'm a Indian అని చెప్పగలిగే ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి, ఆత్మగౌరవ బావుటా ఎగరేసిన వ్యక్తి narendra modi గారు. అవునా కాదా ఆలోచన చేయమని చెప్పుకోవచ్చు.
డెవలప్మెంట్ గురించి చెప్తే ఎవరు? నేను బాధ ఎక్కడైతే అంటే 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో నేను ఉన్నా. కిషన్ రెడ్డి గారు తెలుసు, వారు భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. నేను ఇక్కడ ఫ్లోర్ లీడర్గా ఉన్నా, మా అక్క కూడా ఉంది అక్కడ. అప్పుడు కొట్లాడినా నేను. 18 గంటలు ఏ రాత్రి ఎక్కడ తింటామో, ఏ రాత్రి ఎక్కడ పడుకుంటామో, ఒక్కొక్క రోజు 17, 16, 16 సభలు అటెండ్ చేస్తా ఉంటే చెమట కక్కుంటా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. నీళ్ల కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం సాధించుకున్నాం. తెలంగాణ బలిదానంతో వచ్చింది. తెలంగాణ, తెలంగాణ ఉత్తగా రాలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇవాళ నీవు మాట్లాడిన మాటలు ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ప్రజల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతిన్నది. తెలంగాణ ప్రజలు ఏ సెంటిమెంట్తో, ఏ ఆత్మగౌరవంతో బతికే వాళ్ళు, ధైర్యంతో బతికే వాళ్ళు, ఇవాళ ఆ ఆత్మగౌరవాన్ని ఖతం పట్టించారు రేవంత్ రెడ్డి. నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన. భారతీయ జనతా పార్టీ ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు, భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. నేను మోడీ గారు ఒక మాట గుర్తు చేయాలనుకున్న ఈ సందర్భంలో, వారు స్వయంగా నీతి ఆయోగ్ మొట్టమొదటి సభలో అన్న మాట ఏంటంటే, అందరూ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి సమావేశంలో నాకు ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉందో అవసరం లేని సబ్జెక్టు, నాకు అవసరమైన సబ్జెక్టు అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్. వారన్న వారి మాటలు చెప్పాలంటే, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పిన మహనీయుడు narendra modi గారు. గుర్తుపెట్టుకోండి. ఆనాడు అహంకారంతో, కేసీఆర్ అహంకారంతో ఏ ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తారని చెప్పి పోస్టర్లు వేసిండు, పోస్టర్లు వేసిండు. ఆనాడు ఒకనాడేమో అదే మనిషి అదే నోరుతో మాట్లాడిన మాట ఏంటంటే, పెద్ద విజనరీ. ఇప్పటికి మీరు చూడండి, అసెంబ్లీలో మేము డిమానిటైజేషన్ సందర్భంలో ఆయన ఇచ్చిన ఉపన్యాసం ఇప్పుడు చూడండి, అనేక ఉపన్యాసాలు ఇప్పుడు చూడండి. ఆయన మాట ఏంటంటే, స్థితప్రజ్ఞుడు, గొప్ప విజనరీ, కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, దేశాన్ని ఐక్యంగా నడుపుతున్న వ్యక్తి అని చెప్పి.